Hello friends, welcome back to our channel.
మా ఊర్లో బొడ్రాయి పండుగ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. బొడ్రాయి పండుగ స్పెషల్ ఏంటంటే ఊర్లో ఉన్న ఆడపడుచులందరూ నిండు బిందెలతో బొడ్రాయి దగ్గరికి వెళ్ళి జలాభిషేకం చేయాలి.
బొడ్రాయి జలాభిషేకం కోసం కొత్త బిందెలు మాత్రమే యూజ్ చేయాలంట. సో మేము కూడా వెళ్ళేటప్పుడు కొత్త బిందెలు కొనుక్కున్నాము. కొనుక్కొని మేము ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మామిడి తోరణాలు కట్టాము. ఇంకా బిందెల్లో వాటర్ ఫిల్ చేసుకొని వాటికి కంకణాలు కట్టి ఆ బిందెల్లో కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేసాము. ఇంకా నెక్స్ట్ వీక్ బోనం కూడా చేయాలంట. సో దానికి ఇంకా టైం ఉంది. ఈ వీక్లో జలాభిషేకం ప్రాసెస్ మాత్రం జరుగుతుంది. మా సిస్టర్ మాత్రం కంకణాలు రెడీ చేసింది. ఇంకా వాటికి మాత్రం పసుపు పూస్తున్నది. ఆ పసుపు పూసిన తర్వాత బిందెలకు కట్టిన తర్వాత మేము కూడా ఆ కంకణాలను కట్టుకున్నాము.
చూడండి ఎంత బాగా రెడీ చేసామో, బాగున్నాయి కదండి. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అలా చేసిన తర్వాత మేమైతే కంకణాలు కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత అందరం పసుపు పెట్టుకున్నాము కాళ్ళకి. ఇలా పెట్టుకున్న తర్వాత మేమందరం కలిసి బొడ్రాయి దగ్గరికి వెళ్ళి అక్కడ జలాభిషేకం చేసాము. ఇంకా ఆ తర్వాత జలాభిషేకం చేసి అందరం కొబ్బరికాయలు కొట్టాము. ఇదే టైంలో మా ఊర్లో శ్రీరామనవమి ఫెస్టివల్కి జాతర కూడా ఉంటుంది, రథోత్సవం ఉంటుంది. ఆ హడావిడి కూడా ఊర్లో మాత్రం బాగుంది అసలు. ఇంకా తర్వాత టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఎదురుగానే బొడ్రాయికి ఎదురుగానే రాజుగారి కోట ఉంటుంది. అక్కడ అన్నదానం చేస్తే తిన్నాము. బయటికి రాగానే మాకు నిమ్మకాయ సోడా బండి మాత్రం కనిపించింది. ఇంకా మా సిస్టర్ దాన్ని వదలలేదు. అందరం వెళ్ళి తాగుదాం అనగానే సరే మాకు కూడా ఇష్టమే కదా అని వెళ్ళి తాగాము. సో నెక్స్ట్ వీక్ కూడా బోనాలు ఫెస్టివల్ ఉంటుంది, ఆ వ్లాగ్ కూడా పెడతాను. ఓకే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.